ఇన్ని కష్టాల మధ్య రైతు వ్యవసాయం చేస్తే ఏ పంటకు ఈరోజు రైతుల గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం గత ఏడాది లాస్ట్ ఇయర్ ధాన్యం కందులు మినుములు పెసలు సజ్జలు మిర్చి పొగాకు ఉల్లి టమాటో చీనీ మామిడి ఇలా ఏ పంట తీసుకున్నా కూడా ధరలు రాక రైతులను తీవ్రంగా నష్టపోయిన పరిస్థితులే కనిపిస్తాయి ఇక ఈ ఏడాది పరిస్థితి చూస్తే కూడా అంతే ఇప్పటికే మోంతా తుఫానుతో నష్టపోయి ఉన్న ఆ రైతులకు ధాన్యాన్ని కొనేవాడు లేడు మామూలుగా డెబ్బై ఐదు కేజీల బస్తా ఎంఎస్పి ప్రకారం పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు రావాలి ఈ రోజు పరిస్థితి ఏమిటి అని అంటే రైతులకు పన్నెండు వందల రూపాయలకి ఇస్తారా పదమూడు వందల రూపాయలకి ఇస్తారా అని చెప్పి ఈరోజు దళారులు రైతులను ఈరోజు అడుగుతా ఉన్న పరిస్థితి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి తెలుసా ఇంకో పక్క దిత్వా తుఫాన్ అంటే ఇప్పుడు లాస్ట్ ఉన్నా డేస్ నుంచి దిత్వా తుఫాను చూస్తూ ఉన్నాం ఇంకో పక్క దిత్వా తుఫాను దిత్వా తుఫాను హార్వెస్టింగ్ సమయంలో వస్తుందని పది రోజుల ముందే మనకు తెలుసు కోసిన పంట కళాల మీదే ఉందని తెలుసు ఇంకా ఆశ్చర్య విషయం ఏమిటంటే ఈ పంట కొనకపోతే ధాన్యం తడిచిపోతుంది అని తెలుసు రైతులు ఇప్పుడే దెబ్బతిని ఉండరు ఈ ధాన్యం మనం కొనుగోలు చేయకపోతే రైతులు ఇంకా నష్టపోతారు అని కూడా తెలుసు కానీ చంద్రబాబు గారు మాత్రం చోద్యం చూస్తూనే ఉన్నారే తప్ప రైతులను ఆదుకునే కార్యక్రమం ఎక్కడా జరగలేదు ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా మా హయాంలో ఇలాంటి పరిస్థితి లేకన్నా వచ్చి ఉన్నప్పుడు మా ప్రభుత్వ హయాంలో ఎలా స్పందన ఉండి ఉండేది అని ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతున్న రాష్ట్ర ప్రజలు వార్ ఫుట్టింగ్ బేసిస్ మీద మొత్తం యంత్రాంగం అంతా పనిచేసి ఉండేది వెంటనే గన్నీ బ్యాగ్స్ వెంటనే వాటి మీద సప్లై అయి ఉండేది లాజిస్టిక్స్ కోసం లారీలు వెంటనే రంగంలోకి దిగుండేటివి ఆర్బీకేలు వెంటనే యాక్టివేట్ అయి ఉండేటివి పంట కొనుగోలు వర్షానికన్నా మునిపే టక్క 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 టక కొనుగోలు చేస్తుండేవారు ఇది గతంలో జరిగాయి ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి ఉంది అంటే రైతులు ఎలా పోయినా కూడా కనీసం పట్టించుకునే నాకులు లేని పరిస్థితిలో ఉంది వరి రైతులే కాదు ఈరోజు అరటి చూసినా అదే పరిస్థితి మొక్కజొన్న చూసినా అదే పరిస్థితి పత్తి చూసినా అదే పరిస్థితి కొబ్బరి చూసినా అదే పరిస్థితి వేరుశెనగ చూసినా కూడా అదే పరిస్థితి ఏ పంటకు రేట్లు లేవు చివరికి ఏ స్థాయిలో ఉంది అని అంటే కేజీ అరటి రూపాయి అంట కేజీ అరటి పనులు అర్ధ రూపాయి ఇంకా రైతులు ఎలా బతుకుతారని అడుగుతా ఉన్నా ఇంతటి ఘోరంగా పాలన సాగుతూ ఉంది అదే ఒకసారి గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పాలనను గుర్తు తెచ్చుకుంటే ఇలాంటి పరిస్థితులు ఇలాంటి సందర్భాలలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో గతంలో అప్పట్లో అరటి చీనీ రైతుల కోసం ఏకంగా ప్రత్యేక రైళ్లు నడిపాం అనంతపురం నుంచి ఢిల్లీకి తాడిపత్రి నుంచి ముంబైకి నంద్యాల కర్నూలు నుంచి గజియాబాద్కు లక్నోకు ప్రత్యేక రైళ్లు నడిచినాయి దీనివల్ల రైతులకు దళారి బెడద తప్పింది రవాణా ఖర్చు దాదాపు నలభై పర్సెంట్ తగ్గింది ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద ఎత్తున అవైలబిలిటీ వచ్చింది మా ప్రభుత్వం రాకమునుపు అరటి ఎక్స్పోర్ట్స్ ట్వంటీ త్రీ థౌజండ్ టన్స్ ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ అరటి ఎక్కడ ఇరవై మూడు వేలు ఎక్కడ మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద పెద్ద ఎత్తున అవైలబిలిటీ లేక తీసుకొచ్చినాం రైతులకు అదనంగా ఇరవై నుంచి నలభై శాతం రేట్లు పెరిగాయి మరి ప్రభుత్వం ఏం చేస్తా ఉందని అడుగుతాను